ఆయన నమస్కారం ఇది జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ ప్రాంతం ఇక్కడ చూసిరు కదా మంచి మంచి గుట్టల్ని మొత్తం లెవెల్ చేసుకుంటా దానిపైన చెత్తేస్తారు ఇది అది చూసిరు కదా అది మొత్తం చెత్తకుండే దాన్ని మొత్తం మట్టేసి మా బీజేపీ నుంచి కోటా రొచ్చింది దాన్ని మట్టేసిర్రు ఈ విధంగా ఉంది పరిపాలన ఎందుకు ఇక్కడ వచ్చినామంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చెప్పిందంటే మేము డంపింగ్ యార్డ్ సుందరీకరణ చేస్తున్నాం పవర్ ప్లాంట్ పెడుతున్నాం వాటర్ ప్లాంట్ పెడుతున్నాం అని చెప్పేసి ఎన్నో కళ్ళబుల్లి మాటలు చెప్పింది అవన్నీ ప్రజలు మోసం చేసి ఆ వాటర్ ప్లాంట్ ఉట్టి పేరుకే ఉంది ఆడ అక్కడ ఇంకోటి అక్కడ పవర్ ప్లాంట్ కట్టారు అది కూడా పేరుకే ఉంది మీరు ఒక్కటి గమనించండి చెత్తం తెచ్చి ఇక్కడ చెత్తం తెచ్చి లేచి చెత్తం తెచ్చి వాళ్ళు లేస్తారు మొత్తము లేచి కుప్పలు కుప్పలుగా జేసీపీతో లెవెల్ చేస్తారు మంచి భూమి మంచి భూమి మీద ఎటువంటి సైంటిఫిక్ పని చేయకుండా ఎక్కడ ఎటువంటి మన అభివృద్ధి పనులు లేకుండా భూమి మీద తెచ్చి ఆ చెత్తం తెచ్చేస్తారు ఆ చెత్తం తెచ్చి దాని జేసి డెవలప్ చేసి ఈ భూమిని మొత్తం జల జల కాలుష్యం వాతావరణ కాలుష్యం చుట్టూ వాతావరణాన్ని మొత్తం కాలుష్యంతో నింపేస్తారు ఈ పొలిటికల్ నాయకులకు సిగ్గుసరం ఉండాలి ఎందుకంటే సిటీలో ఉన్న చెత్తలను తెచ్చి ఇడేసి దాదాపు జవహర్ నగర్ దమ్మాయిగూడ కీసర నాగారం సాకేతు దాదాపు మూడు కిలోమీటర్ల వరకు వాటర్ పొల్యూషన్ పది కిలోమీటర్ల వరకు ఎయిర్ పొల్యూషన్ అయ్యి దాదాపు పది పద్దెనిమిది లక్షల మంది ఈ డంపింగ్ యార్డ్ బాధితులు మేము ఇడ ప్రజలందరూ కూడా ఆలందాలి ఏ విధంగా ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం మనని మోసం చేసి ఈ డంపింగ్ యార్డ్ బాధితులకు మన ఆరోగ్యాన్ని కలప్ చేసిందో టీఆర్ఎస్ ప్రభుత్వం పోయినాక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదేవిధంగా చెత్తం తెచ్చి ఇక్కడ నింపేస్తుంది చెత్తం తెచ్చి ఇక్కడ నింపేసి మొత్తం ఎటువంటి రసాయనాలు వాడకుండా ఆడ చెత్తను కాల్చుడు చెత్తం తీసుకొని మళ్ళీ పవర్ ప్లాంట్ చేసినామని చెప్పి అబద్దాలు చెప్పుడు కానీ వాళ్ళు ఏ ఏ రకమైన నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు ఆర్డర్ను పాటిస్తలేరు ఏ విధమైన శుద్ధీకరణ చేస్తలేరు చెత్తం తేవాలి ఆడ వేయాలి జేసీపీతో లెవెల్ చేసి వదిలాలి అది వాసన వచ్చి రోజు నరకయాత్ర అనుభవిస్తున్నాం చుట్టుపక్కల ప్రజలందరూ ఇంతకుముందుకు దేశ ప్రభుత్వం ఈ విధంగానే చేసి ఇక్కడ ప్రజలతో ఓటం పాలైంది కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బుద్ధి చెప్పాలి మీరందరూ ఇదే రేవంత్ రెడ్డి ఎంపీగా ఉండి ఇక్కడ ఈ డంపింగ్ యాడ్ తీసేస్తామని చెప్పిండు ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ పెడతామని చెప్పిండు అక్కడ ఒక అక్కడ ఒక పవర్ ప్లాంట్ పెడతామని చెప్పారు కానీ పవర్ ప్లాంట్ పెడితే మనం ఎందుకు ఇంత చెత్త తెచ్చి నింపుతారు అక్కడ ఎందుకు చెత్త ఇంత తెచ్చి నింపుతారు ఇది మీరు ప్రజలందరూ తెలుసుకోవాలి టీఆర్ఎస్ ప్రభుత్వం మనం మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది కాబట్టి ఈ ఎంపీ ఎలక్షన్ లో మన ఈటల రాజధాని బడుగు బలహీన వర్హాల ఆషా జ్యోతి ఆయన గెలిస్తే తప్పకుండా బీజేపీ కార్యకర్త అందరం కూడా ఈ డంపింగ్ యార్డ్ కోసం ఎన్నో రోజులు పోరాటం చేస్తున్నాం ఇప్పుడు కూడా పోరాటం చేస్తాం మాకు ఒక సరైన నాయకుడి సార్ దొరికిండు బీజేపీ పార్టీ నుంచి ఈటల ఆయన గెలిస్తే మాత్రం తప్పకుండా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఫోర్ట్ ఆర్డర్ ప్రకారం ఈ సిటీ నలుగు డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేపిస్తాం ఇక్కడ ఫ్రీ వాటర్ అండ్ హాస్పిటల్స్ పెట్టి చుట్టుపక్కల మొత్తం గ్రీనరీ ఉండేసి సిటీలో చెత్త రాకుండా సిటీ నలుమూలలో మీ డంపే పోయేటట్టు ఈటల కూడా చేస్తాడు ఎందుకంటే ఇక్కడ డంపింగ్ యార్డ్ పోతందుకు కోంపల్లి మోహన్ రెడ్డి బీజేపీ పార్టీ నుంచి నేషనల్ గ్రీటర్ కోటాడు తెచ్చిండు ఈ డంపింగ్ యార్డ్ కొంచెం కొట్లన్న పార్టీ ఒకటే ఒక పార్టీ అంటే బీజేపీ పార్టీ కాబట్టి ప్రతి ఒక్కరూ మల్కాజ్గిరి పార్లమెంట్లో ఈటల ఓటేసి అధిక మహిళలతో గెలిపించి టిఆర్ఎస్ ప్రభుత్వానికి ఏ విధంగా బుద్ధి చెప్పినామో అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పాలి ఎవరైతే రేవంత్ రెడ్డి ముందుకి ఏం చెప్పిందంటే అసెంబ్లీ పార్లమెంట్లో మాట్లాడిండు నేను గెలిస్తే మాత్రం తప్పకుండా డంపింగ్ లేకుండా చేస్తాను అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పోయింది మీ హామీ చూసినావా మొత్తం చెత్తం తెచ్చి మా చుట్టుపక్కల నింపి మా జీవితాలతో నాడుకుంటారు ఎన్ని వందల ఎకరాలు ఈ డంపింగ్ యార్డ్ కబ్జా చేయడం కాకుండా ఇక్కడ ఉన్న వాతావరణం మొత్తం నాశనం చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఓటర్లు ఇదే మనకు మంచి అవకాశం ఈ డంపింగ్ యార్డ్ బాధ ఉంది పద్దెనిమిది లక్షల మంది ఎవరైతే బాధపడుతున్నారో దాదాపు రోజు ఎనిమిది వేల టన్ల చెత్తను తెచ్చి మన గుండెలను చేస్తుర్రు వీళ్ళెవలు